అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏపీ ప్రభుత్వం అయితే కౌశలం సర్వే అనగా వర్క ఫ్రమ్ హోమ్ సర్వే అయితే చేస్తున్నారండి. దానికి సంబంధించి ఇది వరకు అయితే మనకి 10th intermediate వాళ్ళకైతే ఆన్లైన్ అయితే అవ్వలేదు కదా, ఇప్పుడైతే వాళ్ళకైతే ఆన్లైన్ అయితే ఓపెన్ అయిందండి. వాళ్ళకి కూడా సర్వే అయితే జరుగుతుంది. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 15వ తారీఖు వరకు ఇచ్చారండి. అలాగే మనకి దీనిలో శాలరీ ఎంత, అసలు ఏమేమి ఉద్యోగాలు ఇస్తారు, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తానండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మనకి ఈ Kaushalam survey work from home survey అనేది 18 సంవత్సరాలు నిండిన యువతకు, అలాగే అది ఫీమేల్ ఆర్ మేల్ ఎవరైనా సరే intermediate, 10th, degree, PG, diploma any courses చేసిన వారందరికీ కూడా ఇక్కడ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారండి. కానీ ఎవరు కూడా ఓన్ గా అప్లై చేసుకోవడానికి అయితే ఎటువంటి లాగిన్స్ అయితే లేవు. కంపల్సరీ సచివాలయం స్టాఫ్ తోనే మీరు ఆన్లైన్ అయితే చేపించుకోవాలి. అది కూడా మీరు ఎక్కడైతే మ్యాప్ అయి ఉన్నారో ఆ సచివాలయంలో మాత్రమే మీరు ఎన్రోల్ అయితే అవ్వాలి. అలాగే మీరు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి కంపల్సరీ. మీకైతే కంపల్సరీ మీ మార్క్ లిస్ట్ మీ దగ్గర ఉండాలండి. టీసీ ఉన్నా లేకపోయినా సరే మార్క్స్ లిస్ట్ అనేవి కంపల్సరీ అయితే అప్లోడ్ అయితే చేయాలి. మీ దగ్గర మొబైల్ నెంబర్ ఉండాలి, ఈమెయిల్ ఐడి, ఇటువంటివన్నీ కూడా అడుగుతున్నారు. మీకు ఎన్ని మార్క్స్ సిజిపిఏ, కొంతమందికి సిజిపిఏలో ఇచ్చారు, కొంతమందికి గ్రేడ్ల వారీగా ఇచ్చారు, కొంతమందికి మార్క్స్ ఇచ్చారు. సో ఏవైనా సరే ఇక్కడ మనకి 18 నుంచి 18 సంవత్సరాలు నిండిన వ్యక్తుల నుంచి 60 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరూ కూడా ఈ సర్వే అయితే చేయించుకోవచ్చు. అదొక ఆప్షన్ అయితే ఇచ్చారు. అయితే మనకి ఇక్కడ పర్టికులర్ గా అసలు ఏ ఏ ఉద్యోగాలు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, నిజంగా ఎలిజిబుల్ అవుతామా, ఎలాంటి ఎగ్జామ్ పెడతారు, ఎటువంటి ఎగ్జామ్ పెడతారు, ఆ ఎగ్జామ్ లో ఏం అడుగుతారు, ట్రైనింగ్ ఎలా ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, నిజంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారా, ఎన్ని గంటలు చెయ్యాలి, ఏ ఏ కంపెనీల్లో ఇస్తారు, ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారు, ఇలాంటి డౌట్స్ ఉన్నాయి. అలాగే ఎంత జీతం ఇస్తారు అనేది దానిని మీకు తెలియచేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మనకు వచ్చేసి మనకి చాలా మంది చదువుకున్న వారికి ఏ ఉద్యోగాలు ఇస్తారని కంగారు పడుతున్నారు కదా. ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల్లో ఉండే కేటగిరీలు అయితే ఇవ్వండి. అవేంటంటే కస్టమర్ సపోర్ట్, ఇంకోటి వచ్చేసి customer care, customer support, data entry jobs, ఇలా మనకి ఇంట్లోనే ఉండే జాబ్స్ అయితే ఈ కొన్ని విధాలుగా ఇవి ఉన్నాయండి. అలాగే సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళకి డెవలప్మెంట్, ప్రోగ్రామింగ్ ఇలాంటివి కూడా ఇస్తారనేసి అయితే సమాచారం. అయితే ఇది మనకి దగ్గర దగ్గరగా డ్యూటీ అనేది ఆయా కంపెనీల మీద బేస్ అయ్యే అయితే ఉంటుందండి. ఎలా అంటే కొన్ని కంపెనీస్ అయితే ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వారికి కొంత టైం ఇస్తారు, మినిమం 6 అవర్స్ లేదా 8 అవర్స్ అని ఉంటుంది. అన్ని గంటలు చేయాల్సిందే. మీరు ఫ్రీలాన్స్ లాగా 1 or 2 hours చేసేసి ఆపేస్తామంటే సరిపోదు. కంపల్సరీ వాళ్ళు ఇచ్చిన టైమింగ్స్ ప్రకారం మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇంట్లో ఉండి వర్క్ చేసుకున్నంత మాత్రాన టైమింగ్స్ అనేవి లిమిట్స్ ఉండవండి. ఆ కంపెనీకి ఇది వరకు చేసే వారికి ఎంత టైం ఉందో అంత టైము మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ పర్టికులర్ గా ఒక కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీలో మినిమం 6 or 8 hours అయితే వర్క్ అనేది కంపల్సరీ ఉంటుంది. మీరు ఫ్రీలాన్స్ లాగా 1 అవర్ 2 అవర్స్ అయితే చేయడానికి ఉండదు, పూర్తిగా అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే మనకి డేటా ఎంట్రీ జాబ్స్ బయట వాళ్ళు ఇచ్చే విధంగా అయితే ఉండవండి. ఇవి కంపెనీల పరంగా అయితే గవర్నమెంట్ తీసుకొస్తుంది కాబట్టి ఇవి కంపల్సరీ జెన్యూన్ గా అయి ఉంటాయి, గవర్నమెంట్ తీసుకొచ్చేవి కాబట్టి. అయితే దీనికి ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఒక టెస్ట్ అవి కాకుండా ఫస్ట్ ట్రైనింగ్ అయితే ఇస్తారండి. ఆ ట్రైనింగ్ అయిన తరువాత మీకు టెస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు ఎంతవరకు ఇది వచ్చింది, ఎంతవరకు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అయ్యాయి, ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తారు. అలాగే కొంతమందికి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ తో పాటు వేరే డిపార్ట్మెంట్ జాబ్స్ కూడా ఉంటాయి కదండి. ప్రమో చేసిన వారు వారికి సాఫ్ట్వేర్ లో కూడా కొన్ని కొన్ని కంపెనీస్ లో అయితే వాళ్ళని వర్క్ కి తీసుకుంటారు. వాళ్ళకి కంపల్సరీ అక్కడికి వెళ్ళి చేయాల్సిన జాబ్స్ ఉంటాయి. వాళ్ళని మాత్రం అంటే మిషన్స్ అవి తయారు చేయడానికో లేకపోతే అవి రిపేర్ చేయడానికో ఇలాంటి వాటి చోట మాత్రం వీళ్ళకి ఆప్షన్ అనేది లేకుండా అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. ఇవి జెంట్స్ కి ఇస్తారు, లేడీస్ కాదు. మీరు కంగారు పడద్దు. లేడీస్ కి ఇచ్చే జాబ్స్ మాత్రమే customer care, customer support, data entry ఇలాంటివి ఇస్తారండి. జెంట్స్ కి అయితే అవుట్డోర్ వెళ్ళి ఫీల్డ్ వర్క్స్ కూడా ఇస్తారు. సో మనకి ఇందులో ఏంటంటే అప్పుడు మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ట్రైనింగ్ తర్వాత మీకు టెస్ట్ పెడతారండి. మినిమం 45 డేస్ అయితే ట్రైనింగ్ అనేది ఉంటుంది. మీరు మీకు ఏ ట్రైనింగ్ ఇచ్చినా ఆ ట్రైనింగ్ అయిన తర్వాత మీకు టెస్ట్ అనేది పెడతారు. ఆ టెస్ట్ లో బెస్ట్ వచ్చిన వాళ్ళకి ఈ జాబ్స్ అనేవి ప్రొవైడ్ అయితే చేస్తారు. అయితే మినిమం శాలరీ వచ్చేసి ఇక్కడ 10th నుంచి తీసుకుంటున్నారు కాబట్టి 13,000 నుంచి బిగినింగ్ ఉంటుందండి. 13,000 నుంచి 45,000 వరకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అనేవి కల్పించడం జరుగుతుంది. మీ మీ క్వాలిఫికేషన్స్ అలాగే మీ టాలెంట్ ని బట్టి ఈ జీతాలు పొందడం అనేది ఉంటుందండి. సో మీకు ఇక్కడ వరకు అయితే కొంచెం క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇంకా ప్రోగ్రెస్ లేదు. ఎందుకంటే కొంతమందికి సర్వే అయింది, కొంతమందికి ఎటువంటి సర్వే అనేది ఇంకా పూర్తి కాలేదు. ఇంకా 15వ తారీఖు వరకు ఉంది. ఈ లోపు ఎవరైనా సర్వే మీ సచివాలయం స్టాఫ్ ఇంటికి వచ్చి చేయకపోతే మీరే మీ సర్టిఫికెట్స్ ఫొటోస్ తీసుకుని వెళ్ళి మీ సచివాలయం స్టాఫ్ చేత ఆన్లైన్ అయితే చేయించుకోండి. అప్పుడు మీకు ఈజీ అవుతుంది మీ వర్క్. సో ఇంతవరకు అయితే నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thanks for watching. Bye.